అందరికీ నమస్కారం. నేను మీ రత్నం. మీరు చూస్తుంది PM9 News. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీసుకుంటే దేవాదాయ శాఖ ఉన్నటువంటి శాఖల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి శాఖ దేవాదాయ శాఖ. ఈ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి దేవాలయాలు ఇవి ఏవైతే గవర్నమెంట్ పరిధిలోకి వస్తున్నాయో ఆ దేవాలయాలు దానికి ఉన్నటువంటి మాన్యం, దేవుని మాన్యం ఎంతవరకు కేటాయించబడింది అనేవి ఇప్పుడు మీకు కొన్ని క్లుప్తంగా కొన్ని వివరాలు చెప్పాలని అనుకుంటున్నాను. మన ఏపీలో ఉన్నటువంటి పల్నాడు జిల్లా, ఈ పల్నాడు జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీ మనం ఇప్పుడు ఆధారంగా తీసుకుందామండి. మాచర్ల కాన్స్టిట్యున్సీలో వచ్చేసి ఇప్పటి వరకు ఉన్నటువంటి చెన్నకేశవ దేవాలయం చాలా పురాతనమైంది, ప్రాచీనమైనది, దానికి చాలా చరిత్ర కలిగినటువంటి టెంపుల్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవాలయం. దీని కింద ఉన్నటువంటి దేవాలయ భూములు, ఈ దేవాలయ భూములు గతంలో అంటే మొదటి నుంచి చూసుకుంటే ఎప్పటికీ కనీసం ఒక 1000 ఎకరాలు, అంటే లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం ట్రస్ట్ కింద ఉన్నటువంటి భూమి 1000 ఎకరాలు. అదేవిధంగా వీరభద్రుడి స్వామి గుడికి వచ్చేసి దాని కింద ఉన్న భూమి దరిదాపుగా 2000 ఎకరాలు, వెరసి 3000 ఎకరాల ఈ భూమి మాచర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతం, అంటే ఉన్నటువంటి 5 మండలాల్లో, ఈ 5 మండలాల్లో ఉన్నటువంటి 73 పల్లెటూర్లలో ఎక్కడైనా కానీ దేవుని మాన్యం ఉంది అని అంటే అది మొత్తం ఈ ట్రస్ట్ కిందకే వస్తుంది. కాబట్టి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఇప్పటికీ కూడా ఎవరికీ తెలియదు, ఎందుకంటే తెలియనియరు కూడా. అది గతంలో ఏ విధంగా మరి కేటాయించబడింది, దీనికి ఏ భూములు ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎలా ఇచ్చారు అనేది మీకు క్లుప్తంగా కొన్ని వివరాలు తెలియజేస్తాను. అంటే ఈ చెన్నకేశవ ట్రస్ట్ కింద ఉన్నటువంటి భూములు, దానిలో నిత్య నైవేద్యం చేసేటువంటి పూజారులు ఎవరైతే ఉన్నారో పురోహితులు, వారికి కొంతమందికి, మరి అలాగే ఇంకొంతమందికి కేటాయించబడ్డటువంటి ఆ భూముల వివరాలు ఇప్పుడు నేను మీకు చెప్తా ఉన్నాను. మీరు దయచేసి ఇది నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు దరిదాపుగా చెన్నకేశవ మాన్యం కింద ఉన్నటువంటి భూములు పురోహితుల మాన్యం అది కొంతమందికి ఇచ్చారు, కంసాలి మాన్యం అది కొంతమందికి, మేరా మాన్యం అది కొంతమందికి, పెట్లదిమ్మె మాన్యం, మంగలి మాన్యం, మాదిగ మాన్యం, కొప్పుల మాన్యం, సాకలి మాన్యం, వడియరాజుల మాన్యం, భోగమాన్యం, కుమ్మరి మాన్యం, తుతారి మాన్యం, మేళ మాన్యం, మాతాజీ మాన్యం, మోతాదు మాన్యం, ఎట్టి మాన్యం, వాచ్మెన్ మాన్యం. ఇవి మనకు మా దృష్టికి వచ్చినవి కేవలం ఇంతవరకు మాత్రమే, ఇంకా రావాల్సినవి ఉన్నాయి. అంటే వీరంతా దేవుని నిత్య దీపారాధన చేసేటువంటి పూజారులకు మొట్టమొదటి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూ కొన్ని ఎకరాలు వారికి ధారాదత్తం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వీరికి జీతభత్యాలు ఏమి ఉండవు కాబట్టి దీని మీద వచ్చేటువంటి ఆ కవులు వారు ఉన్నంతకాలం ఆ కవులు తిని బ్రతకటం అనేది వీరికి గత కాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఇప్పుడు ఈ మాన్యం వాళ్ళ కింద ఉందా, లేకుంటే ఈ మాన్యాన్ని అమ్ముకొని అక్కడ నిత్య నైవేద్యం చేయకుండా, నిత్య దీపారాధన చేయకుండా వాళ్ళ వృత్తినే కనీసం మానుకొని లేదా చనిపోయి ఇలా కొంతమంది ఉన్నారు. వాటన్నిటి పరిస్థితి ఏందనేది ఆరా తీస్తే ఈ పురోహితుల మాన్యాలు అనేవి వాళ్ళు ఎప్పుడో అమ్మేశారు. అంటే ఈ దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూమిని వారు ఎవరైతే దేవుని సేవకు వాడుకోబడుతున్నటువంటి పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమని వాళ్ళకు భూములు ఇస్తే ఈ భూములు అమ్మేసుకుంటున్నారు. ఇదేంటి, దాని మీద వచ్చేటువంటి ఆదాయాన్ని అంటే ఈ కౌలు దాన్ని తిని కదా వాళ్ళు జీవనోపాధి కొనసాగించుకోవాలి, ఇది అమ్ముతా ఉన్నారు. ఇప్పుడు ఈ చెప్పినటువంటి ఈ 18 మీకు ఏ అయితే మాన్యాలు పేర్లు చెప్పానో వాటన్నింటికి ఒక్కొక్కటి ముగ్గురు లేదా నలుగురు ఉంటారు. అంటే ఒక్కొక్కళ్ళకి 2 ఎకరాలు 3 ఎకరాలు చొప్పున వేసుకుంటే ఇప్పుడు ఈ ఉన్న అన్నీ కూడా దరిదాపుగా 100 ఎకరాలు ఏళ్ల పేరు మీదే వెళ్ళిపోతూ ఉంది. అంటే 1000 ఎకరాలు ఉన్న చెన్నకేశవ స్వామి దేవాలయ టెంపుల్ కింద ఉన్నటువంటి భూమి దరిదాపుగా 100 ఎకరాలు ఈ విధంగా అంటే ధారాదత్తం చేసినట్టు వాళ్ళకి, లేకుంటే వాళ్ళు చేసుకోవాల్సినటువంటి సేద్యం చేసుకోనో లేకపోతే దాన్నే కౌలుకిచ్చుకోనో వాళ్ళ బ్రతుకు తెరువు కొనసాగించాలి. కానీ ఈ విధంగా చేసి ఇది దేవాదాయ శాఖకు ఎంతవరకు నష్టం? ఇప్పుడు చెన్నకేశవ టెంపుల్ అనేది ప్రాచీనమైనది, చాలా పురాతనమైనది, పేరుగాంచింది. దీని కింద ఉండేటువంటి భూమి ఎవరి దారాదత్తం చేసుకున్నట్టు? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది బడా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు కబ్జాలు చేశారని చెప్పేసి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు అంటున్నారు. గతంలో కూడా 2014 నుండి 2019 కొనసాగినటువంటి తెలుగుదేశం పార్టీ అప్పుడు కూడా ఇదే విధం మీద వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు అప్పుడు ఆ టైంలో అలా చేశారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2019 నుంచి 2024 దాకా వాళ్ళు చేసింది అదేనని ఇప్పుడున్న కూటమి నాయకులు చెప్తా ఉన్నారు. ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారే కానీ ఈ దేవుని మాన్యానికి సంబంధించినటువంటి భూమి ఎటుపోయింది? దేవుని మాన్యం అనేది ఆ సేవ చేసి చాకరీ చేసే వాళ్ళకు మాత్రము వారికి బ్రతుకు తెరువు కోసం ఇచ్చేటువంటి భూములు. ఈ భూములు ఇవాళ కబ్జాదారుల కోరల్లో ఉన్నాయనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సరే, ఈ మిగిలినటువంటి భూమి పరిస్థితి ఏంటి అని అంటే, ఈ భూములు ఇప్పటికీ ఉన్నాయా లేవా? ఒకవేళ ఉంటే ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఎన్ని ఎకరాలలో వాళ్ళకి పంట ఎంతకు కౌలుకి ఇస్తున్నారు పొలాలు? ఆ కౌలు డబ్బులు ఎంతవరకు వస్తున్నాయి? అవి ఈ ఏదైతే మాన్యం ఉందో ఈ మాన్యాలన్నింటికి సంబంధించినటువంటి కౌలు ట్రస్టుకు చేరుతున్నాయా లేదా? ఒకవేళ చేరకపోతే బడా నాయకుల జేబుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయా అనేది ముందు రోజుల్లో ఇంకొక వీడియోతో మీ ముందు కలుస్తాను. Thank you, thank you very much.